నమస్తే, welcome to Ayushmanbhava. కీళ్లవాతం జబ్బులు, ఆధునిక ఆయుర్వేద వైద్యంలో చికిత్సలు. శ్రీ గురు ఆయుర్వేద ఫార్మా, గురు ఆయుకేర్ హాస్పిటల్స్, హైదరాబాద్, విశాఖపట్నం. 14 తరాల వైద్య వారసులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు, ఎండి. కీళ్లవాతం నొప్పులు, వెన్ను నొప్పుల స్పెషలిస్ట్. కోవిడ్ తర్వాత మనం చూస్తే ప్రపంచం మొత్తం కూడా ఆయుర్వేద ఔషధ మూలికలైన రకరకాల వేర్లు, ఆకులు, బెరడులు, గింజలు వంటి ఎక్స్ట్రాక్ట్స్ రకరకాల ఔషధ రూపాల్లో కషాయాలు, టాబ్లెట్లు, తీయని సిరప్లు, ఇంజెక్షన్ల రూపంలో కోట్లాది మంది మొదటిసారిగా వాడారు. కేవలం ఒక్క అశ్వగంధి, గుడూచి, తిప్పతీగ, పసుపులకు సంబంధించిన ఉత్పత్తులు కోట్లాది రూపాయల మార్కెట్ను సృష్టించాయి. డాబర్, హిమాలయ, జాండు లాంటి కంపెనీలకు 100 ఏళ్ల నుంచి ఉన్న వాటి మార్కెట్లు కోవిడ్ తర్వాత అందరంత ఎత్తుకెళ్లాయి. 30 ఏళ్ల రీసెర్చ్ అనుభవంలో 14 తరాల వైద్య వారసులైన శ్రీ గురు ఆయుకేర్ ఫార్మా ఒక సంవత్సర కాలంలో Sensex Gold, Welsera Fort, Welsera Gold grass root పబ్లిక్లోకి శరవేగంగా ప్రజల మన్ననలు చూరగొన్నాయి. ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, 14 తరాల వైద్య వారసులు డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు మొదటిసారి 10TV స్టూడియోలో మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు. మరి వారు శ్రీ గురు ఆయుకేర్ ఫార్మా కంపెనీకి ఇప్పుడు CEO. వారిని అడిగి కీళ్లవాతానికి ఆధునిక ఆయుర్వేద వైద్యం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. నమస్కారం మహేష్ బాబు గారు, లైవ్లోకి ఈరోజు వచ్చి చాలా మంది కాలర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు మీ సైడ్ నుంచి హెల్త్కి సంబంధించిన tips తెలుసుకోవాలని.
నమస్తే. నమస్తే. Yeah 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 10TV ప్రేక్షకులందరికీ కూడా నా నమస్సుమాంజలు. నేను ఇంతకుముందు అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఈ 10TV అనేది బాగ్లింగంపల్లిలో ఉండేది. అప్పట్లో స్వర్గీయ అరుణ్ సాగర్ గారు నా మంచి మిత్రులు. వారు TV9 నుంచి అక్కడికి వచ్చారు. వారు నిజంగా పొద్దస్తమానం అక్కడే స్టూడియోలోనే ఉంటూ ఎంత అంటే అంతగా గొప్పగా పనిచేశారు. నిజంగా వారిని ఈరోజు నేను తలుచుకుంటున్నాను, ఎందుకంటే నా చిరకాల మిత్రులు TV9లో నన్ను ఎంతో ఎంకరేజ్ చేశారు. అసలు వారు లేని లోటు మనకి ఇప్పుడు TV9లో కనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే వారు వేసినటువంటి బాటల్లోనే ఈరోజు TV9 నుంచి వచ్చి 10TVని ఎంతో అభివృద్ధి పరిచారు. సో వారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈరోజు నేను ఒక మంచి ఆయుర్వేద ప్రోగ్రాం చేసి 10TV ప్రేక్షకులకు కూడా TV9లో అందించినటువంటి మంచి సమాచారాన్ని, ఆయుర్వేదంలో సరికొత్త విషయాలను ప్రజలకు పరిచయం చేయాలని, వాళ్ళకి సంబంధించినటువంటి ఎలాంటి కష్ట నష్టాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఏమున్నా కానీ మీరు నేను లైవ్లోకి వచ్చినప్పుడు మీరందరూ అడిగి మీకు కావాల్సినటువంటి సలహాలు సూచనలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు 30 సంవత్సరాల విశిష్టమైన ప్రాక్టీస్ అనుభవం ఉంది. నేను చాలా 10,000 షోస్ చేశాను ఇప్పటిదాకా. కాబట్టి మీ యొక్క కష్టసుఖాలు ఏమున్నా కూడా మీ అనారోగ్య సమస్యలకు మీరు ఒక్కసారి 10TVకి ఫోన్ చేసేసి కనుక్కున్నట్లయితే మంచి ఉచిత సలహాలు పొందేటటువంటి ఆస్కారం ఉంది.
మహేష్ బాబు గారు, అయితే ఆయుర్వేద వైద్య వారసులుగా మీరు 30 సంవత్సరాల నుంచి కూడా ఎంతో అనుభవాన్ని గడించి చాలామంది పేషెంట్స్కి వాళ్ళ సమస్యలను దూరం చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నారు.
యా,
అయితే ఈరోజు మనం పర్టికులర్గా కీళ్ల నొప్పులకి సంబంధించినటువంటి వివరాలు మన ప్రేక్షకులకి తెలియజేద్దాం. మొదటగా మీరు చెప్పండి సార్, కీళ్ల నొప్పి సమస్యలు అసలు ఎందుకు వస్తూ ఉంటాయి?
అసలు మనం ఈరోజు టాపిక్ ఏంటంటే కీళ్ల వాతం, అంటే కీళ్ల వాపులు, కీళ్ల వాపులకు సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి నొప్పులు. అసలు ఇవి అసలు యాక్చువల్లీ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఇట్లాంటి నొప్పులు వచ్చాయంటే అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఏదో రుమటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు, ఒక ప్రిస్క్రైబ్డ్ చికిత్స చేసుకుంటూ ఇంకా వాళ్ళు తగ్గదు అంటే ఇంతే, ఇంక ఇంతకన్నా మించి ఇంకేమీ లేదు, ఎవరేం చెయ్యరు అంటే ఇంకా అక్కడికి ఫిక్స్ అయిపోతూ ఉన్నారు. వాస్తవం చెప్పాలి అంటే అసలు వాళ్లకు నెలకు ఒక 5,000 రూపాయల టెస్టులు, 4,000 రూపాయల టెస్టులు ప్రతి నెల చేయిస్తారు. ఎందుకయ్యా బాబు అంటే నీ ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందో, మేము ఇచ్చే మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కోసం చికిత్స చేస్తారు. ఆ టెస్టులన్నీ చేయిస్తారు, అవన్నీ టీడీఎస్గా చేయించుకుంటారు. అట్లా ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఇలా అయిపోయాక ఇంకా వీళ్ళు ఏమీ చేయలేరంట అని నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు ఆయుర్వేద డాక్టర్ని వెతుకుతారు. అంటే sub acute, acute, chronic, vulnerable chronic, severely vulnerable chronic, negligible vulnerable chronic. ఇట్లా అంటే అతి భయంకరంగా అతి భీకరంగా 10 ఏళ్ళు 15 ఏళ్ళు లెక్క పెట్టుకుని వస్తూ ఉంటారు. ఈ మధ్య ఒక ఆవిడ ఏమైంది, పాపం తను కీళ్ల వాపులు కీళ్ల నొప్పులు అన్నీ కూడా బాధపడుతూ ఇంకా అంతా అయిపోయింది, ఇంకా తిరిగి తిరిగి అలసిపోయింది. 32 ఏళ్ల యువతి, పెళ్ళైన యువతి, ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు.
సార్ కాల్స్ ఉన్నారు. ఫస్ట్ కాలర్ శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు
చెప్పండి మేడం.
నమస్తే అండి, మహేష్ బాబు గారితో మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నాకు పక్షవాతం వచ్చింది మేడం.
చెప్పండి శ్రీనివాస్ గారు.
2 ఏళ్ళు అయింది పక్షవాతం వచ్చింది సార్.
పక్షవాతం వచ్చిందా? ఓకే.
2 ఏళ్ళు అయింది సార్ వచ్చి, చెయ్యి పడిపోయింది. నడిచేదానికి లేచి కష్టంగా ఉంది అందువల్ల సార్.
చేస్తా ఉన్నా, దానికి ఏమన్నా మందు ఇస్తారని.
చూడు నాయన, మంచి మందులు ఉన్నాయి ఆయుర్వేదంలో. మా ఫామ్ హౌస్లో పక్షవాతానికి చికిత్స చేస్తాము. ఇందాక మీరు ప్రోమోలో కూడా చూశారు కదా, అది నా ఫామ్ హౌస్. అక్కడ ఉచితంగా ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు ఎవరినైనా మనుషులను పంపించండి, ఒక మీ వీడియో పంపించండి, మేము ఉచితంగా పక్షవాతానికి మందు ఇచ్చి పంపిస్తాం. ఓకేనా? సో అప్పటిదాకా మీరు ఏం చేస్తారంటే బయట మార్కెట్లో మంచి కంపెనీ చూసుకొని ధన్వంతరి తైలం తీసుకోండి. ధన్వంతరి తైలము తీసుకొని ఎక్కడైతే పక్షవాతం అఫెక్ట్ అయినటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటికి వెచ్చ చేసి మసాజ్ చేయండి. మసాజ్ చేసి వేడినీళ్ళతో కాపడం పెట్టండి. సో గురు ఆయుకేర్ ఫార్మా వారి స్పైనెక్స్ పొద్దున్న ఒక 2 మాత్రలు, సాయంత్రం ఒక 2 మాత్రలు, అవి హాస్పిటల్కి ఫోన్ చేసి తెప్పించుకోండి. పొద్దున్న 2, రాత్రి 2 వాడండి, మంచి ఫలితాలు వస్తాయి, కంగారు పడక్కర్లేదు.
నెక్స్ట్ కాలర్ సురేంద్ర గారు ఉన్నారు. సురేంద్ర గారు, మీ సమస్య చెప్పండి మహేష్ బాబు గారికి.
చెప్పండి సురేంద్ర గారు, చెప్పండి.
సార్, మా అమ్మాయికి ఆస్టియో ఆర్థరైటిస్ అని చెప్పారు, కీళ్ళ మోకాలు కీళ్ళు వరగాయని చెప్పారు.
ఓకే, ఎంత వయసు ఎంతమ్మా?
40 years అండి.
40 years. పెళ్ళి అయిందమ్మా?
పెళ్ళైంది, ఒక బాబు.
ఓకే. సో ఏంటి నడక ఇబ్బందిగా ఉందా లేకపోతే ఆపరేషన్ పడుతుంది అన్నారా?
నడక ఇబ్బంది
ఎప్పటి నుంచి, ఎంతకాలం అయింది?
ఉన్నది. 1.5 year అవుతుంది. అయితే ఇంకా ఇప్పుడు సెకండ్ గ్రేడ్ వచ్చిందేమో అంటున్నారు.
ఏమండి?
గ్రేడింగ్ ఉంటుంది కదా, సెకండ్ గ్రేడింగ్ స్టార్ట్ అయింది అన్నారు.
సెకండ్ గ్రేడ్లో వచ్చి.
ఓహో, గ్రేడ్ 2 అన్నట్లు, గ్రేడ్ 2 ఆస్టియో ఆర్థరైటిస్. ఓకే, చూడమ్మా, బ్రహ్మాండంగా తగ్గుతుంది ఆయుర్వేదంలో, అతి తక్కువ ఖర్చుతో తగ్గుతుంది, నేను చెప్తున్నాను.
అవునండి. దాని మన దగ్గర మందు.
సో మీరు ఏం చేస్తారంటే, నాకు అర్థమైపోయింది మీరు చెప్పిందంతా కూడా. సో ఆస్టియో ఆర్థరైటిస్ అని చెప్పారు, మీరేమి వాపులు ఉన్నాయని కూడా చెప్పలేదు. కాబట్టి దీనికి స్పైనెక్స్ 2 క్యాప్సూల్స్ పొద్దున, 2 క్యాప్సూల్స్ రాత్రి. మన కంపెనీదే మెగారబ్ అనే ఆయిల్ ఉంది. సో ఆయిల్ ఈ రెండు పెట్టుకొని దాంతోపాటు వెల్సెరా రాసుకోండి, జాగ్రత్తగా రాసుకోండి. వెల్సెరా ఫోర్ట్ పొద్దున ఒక బిల్ల, సాయంత్రం ఒక బిల్ల రెగ్యులర్గా వేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉపశమనంతో పాటు అద్భుతమైన చికిత్స దొరుకుతుంది. కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. పెయిన్ కిల్లర్స్ విపరీతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత కాల్షియం బిల్లలు మింగాల్సిన అవసరం లేదు. ఆయుర్వేదంలో కూడా మనకు మన శరీరానికి షూట్ అయ్యేటటువంటి న్యాచురల్ కాల్షియం బిల్లలు కూడా వచ్చాయి. అట్లాంటి ప్లాంట్స్ వచ్చాయి. అద్భుతంగా శ్రీ గురు ఆయుకేర్ ఫార్మా వాళ్ళు ఎన్నో అద్భుతమైనటువంటి ఔషధాలను ఇప్పుడు తయారు చేస్తుంది.
నెక్స్ట్ కాలర్ అండి, శంకర్ గారు ఉన్నారు. శంకర్ గారు
Hello, good afternoon sir, madam.
మాట్లాడండి మహేష్ బాబు గారికి, మీ సమస్య చెప్పండి.
చెప్పండి చెప్పండి శంకర్ గారు.
Good afternoon sir.
Good afternoon, చెప్పండి.
Sir, నా పేరు శంకరెడ్డి సార్, నేను కడప నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి శేఖర్ రెడ్డి గారు.
సార్, నాకు ఒక 3 years అయింది సార్.
3 ఇయర్స్ అయితే నడుస్తా నడుస్తా ఉన్నాను, కొంచెం స్లోగా నడుస్తాను, ఇంకా పూర్తిగా కాలు గట్టిగా పట్టేసి స్ట్రైట్గా అయిపోయింది.
ఓకే.
ఎంఆర్ఐ స్కాన్ తీస్తే L4 L5 trouble అన్నారు.
Okay.
C3 C4 C5 C6 C6 C7 అని మైలోపతి చేంజెస్ అని పెట్టింది సార్.
ఓకే.
ఈ ఎడమ చెయ్యి వచ్చేసి ఏది పట్టుకొని సార్, ఫుల్ టైట్గా ఉంటుంది.
ఓకే.
కాలు వచ్చేసి నడుస్తా అంటే డగడగడగా కొట్టుకుంటుంది సార్ కిందికి పైకి.
Okay. Okay.
Tirupati Venkateswara Ayurveda హాస్పిటల్లో ఒక 2 months panchakarma treatment తీసుకున్నా సార్.
ఓకే.
ఇంకా మందులు ఇస్తా అంటే తింటానే, ఎంత మందులు తింటానే కానీ రికవరీ కావడం లేదు సార్. స్టాండ్తో అయితే ఫ్రీగా నడుస్తాట.
ఓకే.
మామూలుగా స్టాండ్ ఇడిచి నడచాలంటే బ్యాలెన్స్ తక్కువ అవుతుంది, కింద పడిపోతాడు సార్.
నేను చెప్తా రెడ్డి గారు, నాకు విషయం అర్థమైపోయింది.
కింద కూర్చుంటే లేలేదు.
చాలా కాల్స్ వస్తున్నాయి ఈరోజు, నేను లైవ్లోకి వచ్చాను కాబట్టి నేను విషయం అర్థమైంది. మీ రిపోర్ట్స్ అన్నీ మా సెల్ ఫోన్కి పెట్టండి, నేను ఇంకా డీటెయిల్గా మీతో మాట్లాడతా. నాకు 30 సంవత్సరాల విశిష్ట అనుభవం ఉంది. నేను TV9లో చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్ వెన్నునొప్పి సమస్యలపైన చేశాను. మీరు నెట్లో కూడా కొట్టి చూడొచ్చు. మాది సంజీవిని ఛానల్ ఉంది, అందులో కూడా బోల్డ్ అన్ని అంశాలు ఉన్నాయి. సంజీవిని టీవీ అని నెట్లో కొట్టినట్లయితే కూడా వస్తుంది, అందులో కూడా బోల్డ్ అంత సమాచారం ఉంది. సో మీ విషయం ఏంటంటే దాన్ని ఏమంటారంటే మైలో మలేషియా చేంజెస్ C3 నుంచి C7 అని చెప్పారు. అంటే వెన్నుపాము పై పొరలు అనేటటువంటివి అవి అవి వాటి యొక్క లేయర్ మొత్తం కుళ్ళిపోయినట్టుగా అవుతుంది. That is అంటే చేంజెస్ అన్నట్లు. అంటే మనకు ఏదైనా ఒక వస్తువు పై చిలుము పోతే ఎట్లా ఉంటుందో అలాగా. సో అంటే వెన్నుపాము పై పొరల పైన ఉన్న లేయర్ పోతా ఉంది అన్నట్లు, అందువల్ల మీకు నడవలేకపోతున్నారు. సో పైగా కెనాల్ స్టెనోసిస్ ఉంది L4 L5లో కూడా అద్భుతమైన చికిత్స జరుగుతుంది, కంగారు పడక్కర్లేదు. మీరు ఏం చేస్తారంటే గురు ఆయుకేర్ హాస్పిటల్స్ ఫోన్ చేసేసి స్పైనెక్స్ తెప్పించుకోండి. రెండు క్యాప్సూల్స్ పొద్దున, 2 క్యాప్సూల్స్ రాత్రి. అది కూడా స్పైనెక్స్ గోల్డ్ తెప్పించుకోండి. గోల్డ్ తెప్పించుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. పంచకర్మలు అర్థం పర్థం లేకుండా మనం చేయించుకుంటున్నారు చాలామంది, కానీ రోగులు చాలామంది పంచకర్మలలో విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ అర్థం పర్థం లేకుండా పంచకర్మలు చేయించుకోవడం వల్ల ఫలితం కూడా లేదు చెప్తున్నాను. నేను ఒక విశిష్టమైన 30 సంవత్సరాల అనుభవం ఉన్నవాడు కాబట్టి చెప్తాను. సో కాబట్టి మందులతోని తగ్గాలి, మందులు లోపలికి వెళ్ళాలి. ఇట్లాంటి కేసులు నేను చాలా చూశాను. శేఖర్ రెడ్డి గారు అద్భుతంగా తగ్గుతుంది. ఇంకా మీరు తిరగాల్సిన అవసరం లేకుండా ఎంతవరకు అవుతుందో అంతవరకు మనం వైద్యం చేద్దాం. దీన్ని L4 L5 కూడా కెనాల్ స్టెనోసిస్, దీనిపైన కూడా స్పైనెక్స్ బాగా పనిచేస్తుంది. తర్వాత దానితో పాటు మహావాత విధ్వంసిని రస్, అది శ్రీ గురు ఆయుకేర్ ఫార్మా వాళ్ళది ఉంది, అక్కడ నుంచి తెప్పించుకోండి, మంచిగా శుభ్రంగా తగ్గుతుంది. మసాజ్ వల్ల ప్రయోజనం లేదు ఇక్కడ మీ విషయంలో మాత్రం పర్టికులర్గా చెప్తా ఉన్నా శేఖర్ రెడ్డి గారు. ఓకేనా?
మహేష్ బాబు గారు, నెక్స్ట్ కాలర్ కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారు.
నమస్తే సార్.
నమస్తే కృష్ణ గారు, చెప్పండి.
సార్ నాకు పక్షవాతం వచ్చింది సార్.
అయ్యయ్యో, చెప్పండి.
4 సంవత్సరాలు వచ్చింది సార్.
ఓకే.
ఎడమ కాలు ఎడమ చేయి సార్.
అయ్యయ్యో.
అదే కట్టె పట్టుకుని ఇంట్లోకి బయటికి నడుస్తా సార్, అంతే.
ఓకే,
జర దాని సార్
మీరు ఓ పని చేయండి కృష్ణ గారు, మీరు ఏం చేస్తారంటే మీ రిపోర్ట్స్ మా 9885306096కు ఒకసారి మీ రిపోర్ట్ పంపండి. మీ యొక్క ఇన్ఫ్రాక్స్
రిపోర్ట్లు సార్,
చెప్పండి.
రిపోర్ట్లు అన్నీ మొన్న ఇల్లు కాల్ చేసేటప్పుడు అన్నీ పగిలిపోయినాయి సార్.
సరే, ఓకే ఓకే, మీరు పని చేయండి.
రిపోర్ట్స్ పోయాయి.
సార్.
గురు I care వాళ్ళు ఏం చేస్తారంటే కీసర దగ్గర అక్కడ ప్రతి నెల మొదటి ఆదివారం ఉచితంగా మందు ఇస్తారు పక్షవాతానికి. మీరు కంగారు పడకుండా తైలము మందు తెప్పించుకొని వాడండి, మంచి ఫలితం ఉంటుంది. అక్కడ చూస్తున్నాను 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా తగ్గుతున్న సందర్భాలు ఉన్నాయి. మీరు కొత్త దారులు వెతకండి, కొత్తగా చెప్పే వాళ్ళని కూడా మీరు ఒకసారి వినండి. ఇందులో ఏమీ పాలిటిక్స్ లేవు, ఏమి రకమైన వ్యాపారం లేదు ఇందులో. చెప్తున్నాను, నా 30 సంవత్సరాల విశిష్ట అనుభవాన్ని పెట్టి అక్కడ ఔషధాలు ఇస్తూ ఉంటాం. చాలామంది ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఔషధాలు తీసుకుంటున్నారు. మీరు ఒక్కసారి మందు తెప్పించుకొని వాడండి, అద్భుతంగా తగ్గించుకునే కార్యక్రమం జరుగుతుంది అన్నట్లు. ఓకేనా? లేదా మీరు ఒక్కసారి గురు ఐకేర్ ఆఫీస్కు ఫోన్ చేసేసి మీరు ఔషధాలన్నా తెప్పించుకొని వాడండి. రెండిట్లో ఏదైనా ఒకటి వీలైనంత తొందరలో చేయండి. ఎందుకంటే మనం నిర్లక్ష్యం చేసే కొద్దీ ఏమవుతుందంటే చేతులు కాళ్ళు అలా బిగుసుకుపోతాయి అన్నట్లు. నేను చాలామంది రోగుల్లో చూస్తున్నాను, పక్షవాతం వచ్చిన రోగుల్లో అద్భుతమైనటువంటి ఔషధాలు ఆయుర్వేదంలో డిజైన్ చేయబడ్డది. గురు I care pharma వారు, శ్రీ గురు I care pharma వాళ్ళు ఈ దిశలో ఎన్నో విశిష్టమైనటువంటి ఔషధాలను ప్రజల వద్దకు తీసుకొచ్చింది.
నెక్స్ట్ నీరజ గారు ఉన్నారండి. నీరజ గారు
హలో
నమస్తే అండి.
హలో,
మహేష్ బాబు గారితో మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
చెప్పండి నీరజ్ గారు.
నమస్తే డాక్టర్ సాబ్.
నమస్తే, చెప్పండి.
డాక్టర్ గారు, ఈ మా వైఫ్ నీరజ, ఆమెకు ఈ మోకాళ్ళ నుంచి తొడల కాడ నుంచి మోకాళ్ళ కింది నుంచి మడిమ దాకా ఒక నరము, అది ఎప్పుడు కాదు కానీ ఒక వారానికి ఒకసారో 5 రోజులకు ఒకసారో ఒకటే గుంజుడు అంటే ఇక అది వశపడది, ఏడుస్తూనే ఉంటుంది అన్నట్టు.
చెప్పండి.
ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు వస్తుంది ఆ నొప్పి.
ఓకే
దానికి ఆ మోకాలు కూడా ఇంతకుముందు ఆపరేషన్ అయింది, 2 years అయిపోయింది.
ఓకే.
ఆ నొప్పి తక్కువ ఉంది కానీ ఇదొక్క నొప్పి వస్తుందండి.
జనరల్గా ఏం జరుగుతుందంటే, నాకున్న విశిష్టమైన అనుభవంతో మీ ముందుకు తీసుకొచ్చే అంశం ఏంటంటే, నడుము యొక్క వెనక భాగంలో కెనాల్ స్టెనోసిస్ అని డెవలప్ అవుతుంది మోకాళ్ళ నొప్పులు వచ్చినటువంటి వాళ్ళకు. వాళ్ళ నడక వంకర టింకరగా నడవడం వల్ల. సో మనం ఆపరేషన్ చేయించుకున్న మోకాళ్ళ రబ్బు సెట్ అయిపోతుంది. కానీ ఆ ఇన్నాళ్ళు మనం ఏదైతే నడిచినటువంటి నడక సరిగ్గా లేకపోవడం వల్ల కెనాల్ స్టెనోసిస్ వస్తుంది. అక్కడున్న డిస్కులు జారి థీకల్ శాక్ వెన్నుపాము పై పొరలపైన ఒత్తిడి కలగజేయడం వల్ల అలా వస్తుంది. దానివల్ల సయాటికా సమస్య వస్తుంది. ఈ సయాటికా సమస్య ఉన్న వాళ్లకు ప్రధానంగా ఏంటంటే ఆ నరం అంతా కూడా కరెంట్ షాకులు కొట్టినట్టుగా, ఎవరో పట్కారు పెట్టి ఆ నరాన్ని బయటికి లాగుతున్నట్టుగా నొప్పి వస్తుంది అన్నట్లు. దాంట్లో స్పైనెక్స్ అద్భుతంగా పనిచేస్తుంది. స్పైనెక్స్ 2 క్యాప్సూల్స్ పొద్దున, 2 క్యాప్సూల్స్ రాత్రి, తైలం కూడా రాసుకోండి, వెంటనే తగ్గేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో ఒకవేళ ఆ తగ్గుతున్న క్రమంలో ఒక్కసారి హాస్పిటల్కి వచ్చి చూయించుకొని వెళ్ళండి, తక్కువ ఖర్చుతో మందులు రాద్దాం.
మహేష్ బాబు గారు, మనం ఈ కీళ్లవాతానికి సంబంధించి జనరల్గా మీరు వ్యాధి నిర్ధారణ అనేది ఎలా చేస్తారండి?
మేడం, చాలా వరకు ఏంటంటే ఇవాళ రేపట్లో అందరూ ముందు తర్వాత ముందు తర్వాత మా దగ్గరికి ఇలా కుంటుకుంటూ వచ్చారు తగ్గిపోతుందని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. అలాంటి వాళ్ళు ఎట్లాంటిదంటే పుట్టగొడుగుల్లాగా ఆయుర్వేదంలో విస్తరించారు. మేమేమో జ్ఞానం ఇస్తాం. సో ఇందాక మీరు చూసారు ఇంతమంది కాలర్స్కు నేను చెప్తున్నారే బాబు 30 సంవత్సరాల అనుభవం ఇలా ఉంటుందని, ఇలా కుంటుకుంటూ వచ్చాడు ఇలా తగ్గింది, అలా తగ్గింది, ఇలా తగ్గింది అని అంటే ఏమిటి దానికి ఎవిడెన్స్ ఏంటి, what is the sensitive for that? So ఇట్లాంటివన్నీ మీడియాలో చలామణి అవుతూ ఉన్నాయి. నేను వాటి గురించి ప్రత్యేకంగా మాట్లాడి సమయం వృధా చేయను. కానీ ఆయుర్వేద వైద్యులు, నిష్ణాతులైనటువంటి వాళ్ళు, అనుభవం కలిగినటువంటి వాళ్ళు, నా గురించి బుక్కా మహేష్ బాబు అంటే నెట్లో కొడితే వందలాది వేలాది వీడియోస్ వస్తాయి. అవి కూడా ఏదో ఆషామాషి టీవీలో కాదు, TV9లో the celebrity హోదా ఆయుర్వేదాన్ని తీసుకొచ్చినటువంటి వాడిని. TV9 పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా అందులో ఆయుర్వేదం గురించి మాట్లాడినటువంటి అద్భుతమైనటువంటి వీడియోస్ ఉన్నాయి. అండ్ ఎవిడెన్సెస్, ఎంతోమంది పేషెంట్లు మాట్లాడతారు. అండ్ ఎవిడెన్స్ని తీసుకొచ్చి పెట్టడంలో అంత అంత కష్టపడ్డాం. ఇప్పటివరకు మీడియా చరిత్రలో ఎవరు ఇలా చేయలేదు. సో కాబట్టి మేము ముఖ్యంగా ఏదైనా కానీ ఆయుర్వేద వైద్యులు అంటే పురాతన కాలం లాంటి మనుషుల్లా లేరు. వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు, వాళ్ళు కూడా MRI తీస్తారు, అవసరమైతే ఎక్స్రే తీస్తారు, అవసరమైన టెస్టులు చేస్తాం. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే కీళ్ళ వాతానికి సంబంధించి ప్రధానంగా ఈరోజు మన వీడియోస్ కూడా ఉన్నాయన్నట్లు
ఎస్, డిస్కస్ చేద్దాం సార్. సుభాని గారు ఉన్నారు ఫోన్ లైన్లో. సుభాని గారు,
మేడం.
మీ సమస్య చెప్పండి మహేష్ బాబు గారికి.
సార్ నమస్తే సార్.
నమస్తే సుబాని గారు, చెప్పండి.
మేడం నమస్తే మేడం.
సుభాని గారు, మీరు డైరెక్ట్ ఫోన్లోనే మాట్లాడండి, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, లేదంటే మీ కాల్ కట్ అయిపోతుంది.
సార్ మాది ప్రకాశం జిల్లా మార్కాపురం సార్, ఆంధ్రప్రదేశ్.
చెప్పండి చెప్పండి.
సార్ మా చెల్లెలకి ఈ సంవత్సరం నుంచి సార్ అమ్మాయి మానసిక వికలాంగుడు, అంటే పుట్టుక నుంచి అమ్మాయికి మానసికంగా పుట్టుక వచ్చింది. ఆ అమ్మాయికి ఈ సంవత్సరం నుంచి వాళ్ళ చేతులకు కాళ్ళకు మొత్తం పుట్టు పుట్టుక పెద్ద పెద్దగా వచ్చినాయి సార్.
ఏమొచ్చాయి?
అది సోరియాసిస్ అంటున్నారు సార్, ఇక్కడ హాస్పిటల్లో చూపించాము.
ఓకే, సోరియాసిస్ వచ్చింది. Okay okay okay
కానీ పెద్ద పెద్ద పెద్దగా ఉన్నాయి సార్ అవి, పెద్ద పెద్ద చిన్నగా ముందు చిన్నగా మత్తగా వస్తుంది, తర్వాత పెద్దగా అయిపోతుంది sir.
okay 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 sir, మీరు ఓ పని చేయండి సార్. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే రాసుకోండి, పంచతిక్త ఘృత గుగ్గులు, పంచతిక్త ఘృత గుగ్గులు 2 మాత్రలు పొద్దున, 2 మాత్రలు రాత్రి. పంచతిక్త ఘృత గుగ్గులు 2 టాబ్లెట్స్ పొద్దున, 2 టాబ్లెట్స్ రాత్రి. 777 ఆయిల్ ఎక్స్టర్నల్గా రాయండి. ఫస్ట్ అలా చేస్తూ కొంచెం తగ్గుముఖం పట్టిందాక మళ్ళీ ఒకసారి కాల్ చేయండి.
నెక్స్ట్ జావేద్ గారు ఉన్నారు. జావేద్ గారు, హలో హలో
జావేద్ గారు తొందర చెప్పండి.
ఓకే ఓకే, కాల్ కట్ అయింది సార్. చెప్పండి సార్, అంటే మీరు ఇంత హ్యూజ్ ఎక్స్పీరియన్స్ ఉన్నది, చాలా కేస్ స్టడీస్ మీ లైఫ్లో చూసి ఉంటారు, ఒకటి మా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
యా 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 అంటే ఒకటి ఏంటంటే ముఖ్యంగా ఈ కీళ్ళవాతం గురించి ప్రధానంగా చెప్పాలంటే నేను స్టూడియో కూడా ఇచ్చాను. ఒక పిల్లవాడు అసలు యాక్చువల్లీ అసలు బెడ్ మించి లేవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి. సో అది మనం ఆల్రెడీ స్టూడియోకి ఇచ్చాం అసలు అది. సో వాళ్ళు ఏంటంటే ప్రధానంగా చెప్పాలంటే లేవలేని, కదలలేని, అటు ఇటు కాలు కూడా కదపలేని పరిస్థితుల్లో ఒక 19-20 సంవత్సరాల కుర్రాడండి. So he was diagnosed as ankylosing spondylosis. దాన్ని అందరూ ఈరోజు పరిభాషలో కీళ్ళవాతం జబ్బు అని అంటారు. సో వాడు అసలు ఆల్మోస్ట్ ఆల్ TV9లో చూసేసి కనుక్కొని వచ్చాడు. ఆ వచ్చినటువంటి వాడు అసలు ఏంటంటే ఈ రోజున ఒక 6 months అయిన తర్వాత జింకలాక పరిగెత్తగలడు. చెప్పాలంటే జింకలాక పరిగెత్తగలడు. సో మన దగ్గర రికార్డు ఉంది అన్నట్లు అది.
వేస్తున్నాం ఆల్రెడీ.
సో కాబట్టి జింకలాక పరిగెత్తగలడు వాడు. సో అంటే ఆయుర్వేద వైద్యం ఉపశమనంతో పాటు చికిత్స ఇస్తుందని చెప్పడానికి ఆ పిల్లవాడు తన పరిభాషలో మాట్లాడాడు కూడా. అంటే వాడు మాట్లాడాడు, కన్నడంలో మాట్లాడాడు, బళ్ళారి నుంచి వచ్చాడు ఆ కుర్రాడు. అట్లా చెప్తూ పోతే యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ లాంటి ఆ కేస్ స్టడీ కలిగినటువంటి వాళ్ళు, నేను కొన్ని వేలాది మంది కేసులు చూశాను. నేను అసలు ఇవన్నీ కూడా విత్ ఎవిడెన్సెస్ అనేటటువంటివి అన్నీ కూడా నేను అసలు మీడియాకు అట్టి పెట్టినటువంటి ఏకైక ఆయుర్వేద డాక్టర్ అంటే నేనే. ఎందుకంటే ప్రజలకు ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఆయుర్వేదం డాక్టర్ని పట్టుకోవాలి, ఎలాంటి వాడు మన యొక్క సమస్యను విశ్లేషిస్తాడు అనేటటువంటి విషయంలో క్లారిటీ లేదు. ప్రజలు కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. పాపం ఎంతమంది చూసినా కానీ అసలు ఏమిటో లోతైన విశ్లేషణ లేనటువంటి డాక్టర్లు అందరూ చలామణిలో ఉన్నారు. సో మంచి డాక్టర్ దొరకట్లేదు వాళ్ళకు. సో కాబట్టి ఈ పిల్లవాడు ఈరోజు అసలు ఒక 10 కిలోమీటర్లు ఏకబిగిన నడవగలడు. సో HLA-B27 positive అయింది. బళ్ళారి మొత్తం, బెంగళూరు మొత్తం తిరగని డాక్టర్ లేరు. సో ఇట్లాగా ఆయుర్వేద వైద్యంలో కీళ్ళవాతానికి సంబంధించినటువంటి ఇది లేటెస్ట్ ఇటీవల కాలంలో.
ఓకే,
సో నేను టీవీకి వాటికి సంబంధించిన విజువల్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఆల్రెడీ ప్లే అవుతున్నాయి లైవ్లో. సో నెక్స్ట్ కాల్ ఉన్నారు నరేష్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
చెప్పండి నరేష్ గారు.
నమస్కారం అండి సార్.
చెప్పండి. నమస్తే.
సార్, నాకు గత 10 సంవత్సరాల నుంచి అది రొమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే.
దాంతో కీళ్ళ వాపులు వస్తున్నాయి. అది మీ అలోపతి మందులు తర్వాత దాన్ని మీ సలహా చెప్తారా?
సో రుమటైడ్ ఆర్థరైటిస్ అనేటటువంటిది ఆయుర్వేదంలో ఆమవాతం అంటారు. ఇప్పుడు ఆ పిల్లవాడిని చూస్తున్నారు కదా, ఎలా పరిగెడుతున్నాడో చూడండి, మీరు వీడియోలో చూడండి. అందులో అదే పిల్లవాడు, అసలు ఆ పిల్లవాడు ఇది రుమటైడ్ ఆర్థరైటిస్ కన్నా 100 times ఎక్కువ రోగం అన్నట్లు. ఇది కూడా కీళ్ళవాతం జబ్బే అంటారు చెప్పాలి అంటే. సో వీళ్ళకు కూడా సిఆర్పి రేట్ ఎక్కువగా ఉంటుంది, ఈఎస్ఆర్ ఎక్కువగా ఉంటుంది, వీళ్ళకు కూడా తీస్తే ఆర్ఏ పాజిటివ్ ఉంటుంది. సో ఇట్లాంటి రోగాలు అద్భుతంగా తగ్గుతాయని దాదాపు గడిచినటువంటి 2 దశాబ్దాల నుంచి ఆంధ్రజ్యోతిలో కేస్ స్టడీస్ రాసి TV9 వేదికగా నేను మాట్లాడినటువంటి వీడియోస్, నేను ఇచ్చినంత ఎవిడెన్సెస్ ఇప్పటిదాకా భారతదేశ చరిత్రలో ఎవరు ఇవ్వలేదు. ఇంకా సివిఆర్ హెల్త్, సివిఆర్ హోమ్లో నేను చాలా వేలాది వేలు ప్రోగ్రామ్ చేశాను అసలు. సో ప్రజలకు ఈ విషయంలో ప్రధానంగా ఏంటి అంటే సాంప్రదాయ వైద్యమైన ఆయుర్వేద వైద్యమే ఈరోజు ఇట్లాంటి కీళ్ళవాతం జబ్బులలో ఆధునిక వైద్యంగా పరిణతి చెందింది. టెస్టులు చేస్తాము, అన్నీ చేస్తాం, ఉపశమనంతో పాటు చికిత్స ఇస్తాం. ఇప్పుడు చూడండి, ఆ వీడియోలో చూసిన పిల్లవాడు లేవలేని పిల్లాడు జింకలా పరిగెడతా ఉన్నాడు. సో 10 కిలోమీటర్లు ఈరోజు ఏకబిగిన వాక్ చేసేటటువంటి విధంగా తయారు. అట్లాంటి వాళ్ళు వేలాది మంది మా దగ్గర వైద్యం పొందిన వాళ్ళు ఉన్నారు. ఏమిటో కొంతమంది వీడియోలో చూపించినట్టుగా ముందు తర్వాత, 3 నెలల తర్వాత, 3 నెలల ముందు ఇట్లా సొగసు ఏదో సొగసు కాడల్లాగా మాట్లాడేటటువంటి వైద్యాలు కావు ఇవి. ఆయుర్వేద వైద్యం అంటే నికార్సైన వైద్యము, అసలు పరిపుష్టి కలిగినటువంటి ఆయుర్వేద వైద్యము. నికార్సైన ఆయుర్వేద వైద్యులు అంటే ఇట్లా ఉంటారు. ఇలాంటి వాళ్ళను మీరు యార్డ్ స్టిక్ కొలమానంగా తీసుకొని మీరు కనుక వెతకడం మొదలెడితే మంచి ఆయుర్వేద వైద్యులు దొరుకుతారు.
నెక్స్ట్ మొగలి గారు ఉన్నారండి. మొగలి గారు, డాక్టర్ గారికి మీ సమస్య చెప్పండి.
మొగిలిన మేడం.
చెప్పండి మొగిలి గారు.
ఈ ఎన్నుల రైట్ సైడ్ గడ్డ లెక్క ఉన్నది. అయితే ఇది ఏదో ఆయుర్వేద మందులు అంటారు కదా మరి.
అనే ఆయుర్వేద మందులు అంటారు కదా, కాదనా, ఆయుర్వేద వైద్యుడు కూడా నీ వెన్నులో ఉండేటటువంటి గడ్డ ఎలాంటి గడ్డ, ఏమిటి, అదేమైనా క్యాన్సర్ గడ్డనా, కొవ్వు గడ్డనా నిర్ధారణ చేసి చికిత్స చేయగలరు సమర్థులు అన్నట్లు. మొన్న ఈ మధ్య ఒక ఆవిడ ఒక అతను వచ్చేసి నెత్తి దగ్గర ఒక పెద్ద కొమ్ములాగా ఇంత ఇంత దొడ్డు, అసలు గోలీకాయలాగా ఉసిరికాయ గడ్డ మాదిరిగా ఉండేది. అది ఆయుర్వేద మందులతో తగ్గిపోయింది. కాకపోతే చాలా వరకు ఆయుర్వేద వైద్యం అంటే ఏదో చిట్కా వైద్యం అనుకుంటారు. చిట్కా వైద్యం కాదు ఇది, ఇది లోతైన వైద్యము. అసలు అలోపతి వైద్యం కన్నా భిన్నమైన లోతైన శాస్త్రీయ చింతన కలిగినటువంటి వైద్యం. సో మీరు ఒక్కసారి మీ రిపోర్ట్స్ తీసుకొని పర్సనల్గా వచ్చి కలవండి. ఎందుకంటే వెన్ను దగ్గర గడ్డ అంటున్నారు కాబట్టి అది ఎలాంటి గడ్డ, ఏమిటి, రిపోర్ట్స్ ఎవరెవరికి చూపించారు, లోతుగా పరిశీలించి వైద్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు మాత్రం వచ్చి కలవండి.
Right, thank you so much అండి మహేష్ బాబు గారు. ఈరోజు మా స్టూడియోకి వచ్చి చాలామంది కాలర్స్కి ఒక మంచి వైద్యాన్ని సూచించారు.
నమస్తే.
ధన్యవాదాలు మీకు. ఇది వాళ్ళ Ayushmanbhava. చూస్తూనే ఉండండి 10TV.